సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున కుంభరాశిలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడడం వలన కర్కాటక రాశి వారికి ఆ ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. కుంభరాశి అనేది కర్కాటక రాశికి ఎనిమిదో స్థానం అవుతుంది. అష్టమ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది అనమాట. అష్టమ స్థానంలో గ్రహణం అనేది ఏర్పడడం వలన ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి ఈ గ్రహణం వలన ఆరు నెలల పాటు ఇబ్బందులు వస్తాయి. చాలా వరకు గ్రహణం వలన ఇబ్బందులు వస్తాయి, మంచి జరుగుతుంది అనేది రెండు కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఖచ్చితంగా దీని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అయితే ఏదో అంటారు కదా, టైం బాగున్న వాడికి ఏదైనా బాగానే ఉంటుంది, టైం బాగున్న వాళ్ళకి అరటిపండు తిన్న పొన్నిరిగిపోద్దని ఒక సామెత ఉందన్నమాట. అలా ఎవరికైతే కర్కాటక రాశిలో జన్మించి రవి, కుజ, శని, రాహుకేతుల యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతున్నాయో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి ఈ ఆరు నెలల పాటు కూడా ముఖ్యంగా అష్టమ స్థానం అంటే సడన్గా అనమాట, సడన్గా ఆరోగ్య విషయాలు, అలాగే మీ పర్సనల్ విషయాలు, లవ్ లేకపోతే సంసార జీవితం, ఇలాంటి విషయాలకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి అష్టమ స్థానం అంటే ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్లు కానివ్వండి, ఏదైనా పెద్ద మొత్తాల్లో అప్పులు తీసుకోవడం, లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వడం, ఇలాంటి వాళ్ళు ఇవి సడన్గా రివర్స్ అయిపోవడం, మనకి ఎగ్గొట్టేయడం, చీటీలు కట్టేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా ఒకసారిగా ఎగ్గొట్టేయడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు నేను చెప్పిన ఈ పాపగ్రహాల దశలు అంతర్దశలు జరిగే వాళ్ళు ఆరు నెలల పాటు జాగ్రత్తగా ఉండాలి.